Hi friends, welcome to Mellachervu gitthalu YouTube channel. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు లింగాలపాడు గ్రామంలో జూనియర్స్ విభాగానికి ప్రదర్శన జరుగుతుందండి. ఆ జూనియర్స్ విభాగానికి వచ్చిన జతండి కాకర్ల సురేష్ బాబు గారండి. కాకర్ల సురేష్ బాబు గారండి, నాదెళ్లవారిపాలెం, చల్లగొండల మండలం. చూస్తున్న మీ జతండి కాకర్ల సురేష్ బాబు గారు, నాదెళ్లవారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా వారి జత అండి. భీమ్ టైగర్ గిత్తలండి ఇవి. టైగర్ అండ్ భీమ్ గిత్తలండి ఇవి రెండు. ఈరోజు లింగాలపాడు గ్రామంలో జూనియర్స్ విభాగానికి వచ్చిన జత అండి. కాకర్ల సురేష్ బాబు గారు, నాదెళ్లవారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా వారి జత అండి. భీమ్ టైగర్ అండి. ఇది భీమ్ గిత్త అండి, అది టైగర్ గిత్త అండి. భీమ్ అండి ఇది, అది టైగర్ అండి.